నంద్యాల ప్రజలు విద్యుత్ అధిక లోడు ఉపయోగించుకున్న వారికి 50% రాయితీ సౌకర్యం విద్యుత్ శాఖ అధికారి రామయ్య వెల్లడి. నంద్యాల పట్టణ ప్రజలు విద్యుత్ అధిక లోడు ఉపయోగించుకుంటున్న వారికి 50% రైతు సౌకర్యం కల్పిస్తున్నట్లు విద్యుత్ శాఖ అధికారి రామయ్య పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, విద్యుత్ వినియోగదారులు అధిక లోడ్ను వినియోగించుకున్న వారికి 50% రాయితీ సౌకర్యం కల్పించడం జరిగిందని, ఒక యూనిట్ ఉపయోగించుకునే వారికి 1000 రూపాయల చొప్పున వారికి 500 రూపాయలు మాత్రమే చెల్లించవలసి వస్తుందని, అదేవిధంగా ప్రభుత్వం సోలార్ ద్వారా విద్యుత్ ఉత్పత్తిని వినియోగించుకోవాలని, ఇక సోలార్ ఉపయోగించే వారికి ప్రభుత్వం నుంచి రాయితీ సౌకర్యం కల్పించడం జరిగిందని అన్నారు. తల్లిదండ్రులు పిల్లలకు సెలవులు ఇవ్వడంతో వారి పట్ల పలు జాగ్రత్తలు వహించాలని, గాలిపటాలు ఎగరేయడం, కరెంటు స్తంభాల వద్దకు వెళ్లడం, ట్రాన్స్ఫార్మీటర్లకు వద్దకు వెళ్లడం, తల్లిదండ్రులు పిల్లలపై తగు జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు. విద్యుత్ పట్ల ఏ సమస్యలైనా ఉన్నా వెంటనే విద్యుత్ కార్యాలయానికి వచ్చి తెలియజేస్తే వారికి మెరుగైన విద్యుత్ సౌకర్యం కల్పించడం జరుగుతుందని తెలిపారు.
రోజుకు 15 యూనిట్లు జనరేషన్ వస్తుంది. రోజు ప్రతి నెల సుమారు 450 నుండి 500 యూనిట్ల వరకు వాళ్ళే జనరేషన్ చేస్తారు. జనరేషన్ చేసి వాళ్ళు చాలా వరకు 200 యూనిట్లు వాడేవారు ఉంటారు. 200 యూనిట్లు వాడేవాళ్ళు ఉన్నప్పుడు మిగతా 300 యూనిట్లు గవర్నమెంట్ గ్రిడ్కే కలిపితే దానికి డిపార్ట్మెంట్ మళ్ళీ నెలకు సుమారుగా 800 నుంచి 1000 రూపాయల వరకు గవర్నమెంట్ వాళ్ళకి తిరిగి చెల్లించడం జరుగుతుంది. ఇది ఎంత మంచి పథకం అంటే ఇప్పుడు ఒక కిలోవాట్కు సుమారు 70,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి ఒక 30,000 రూపాయల వరకు గవర్నమెంట్ సబ్సిడీ పోతుంది. మరి బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్న వారికి అదనంగా ఇంకొక 20,000 రూపాయల సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. కాబట్టి ఈ యొక్క పథకాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ ఎవరి ఇంటిపైన వారు సోలార్ ప్యానెల్స్ బిగించుకొని విద్యుత్ ఛార్జీలు తగ్గించుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరియు విద్యుత్ ఛార్జీలు తగ్గడమే కాకుండా వారు వాడి మిగిలిన విద్యుత్తును గ్రిడ్కు అనుసంధానం చేయడం వలన గవర్నమెంటే వారికి ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో వేయడం ఎంత మంచి అవకాశం అంటే చాలా మంచి అవకాశం. ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఇంకా ప్రతి ఒక్కరూ ఏదైనా వేసవి కాలంలో వారి ఏవైనా సమస్యలు ఉంటే, అంటే లో వోల్టేజ్ సమస్య కానీ మాటి మాటికి అంటే ప్రతిసారి విద్యుత్ అంతరాయం కలుగుతుంటే మా దృష్టికి తీసుకుని రండి. మేము దాన్ని సమస్యను మీకు త్వరగా పరిష్కరిస్తాము. మాకు తెలిసిన ప్రతి ఒక్క సమాచారాన్ని, ప్రతి ఒక్క సమస్యను మేము దగ్గరుండి చూసి వినియోగదారులకు నాణ్యమైన కరెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ఇంకా మీ యొక్క సహకారం అవసరం. మీ యొక్క సమస్యలు మా దృష్టికి తీసుకొని వస్తే మేము ఖచ్చితంగా మీకు ఎలాంటి విద్యుత్ అంతరాయం లేకుండా ఈ వేసవి కాలంలో కానీ నెక్స్ట్ వచ్చే గాలి కాలము, వానకాలం కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాము. ఇంకొకటి ఏమంటే ఈ గాలి కాలం, ఈ గాలి వస్తుంది కాబట్టి ఎక్కడైనా విద్యుత్ తీగలు చెట్ల కొమ్మల మీద పడి కింద పడినప్పుడు కానీ, స్తంభాలను వర్షం పడినప్పుడు తగలడం కానీ, గాలి అనుకోకుండా వచ్చిన గాలుల వలన కానీ విద్యుత్ వలన తగలకుండా పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి పిల్లలు గాలిపటాలు ఎగరేయడానికి మిద్దెల మీదకి వెళ్తుంటారు. దయచేసి పిల్లలకు తగిన జాగ్రత్తలు చెప్పాలి. వాళ్ళు అంటే గాలిపటం తీగల మీద పడేటప్పుడు తీసుకోవడానికి పోతుండొచ్చు తెలియక పిల్లవాళ్ళకు. ఇంకొకటి ఏమంటే, ఎప్పుడైనా గాలిపటాలు ఎగరడానికి పిల్లలు స్కూల్ గ్రౌండ్లోకి పోయి ఆడుకొని గాలిపటాలు ఎగరేసి మరి ఇంటి దగ్గర రావాలి. ఇంట్లో మీద ఎగరేయడం చాలా వరకు ప్రమాదకరమైన విషయం. విద్యుత్ తీగలు ప్రతి ఒక్కరికి దగ్గరలో ఉంటాయి కాబట్టి దాన్ని పెద్దలు గమనించి పిల్లలకు తగిన జాగ్రత్తలు చెప్పాలని విద్యుత్ శాఖ తరఫున విన్నవించుకుంటున్నాను.